రెచ్చగొడితే పుచ్చిపోతావని మన తెలుగు టూ స్టేట్స్లో ఓ డైలాగ్ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అందుకు తగిన సందర్భం వచ్చినప్పుడల్లా ఈ లైన్ బయటికి వస్తుంటుంది, నెట్టింట వైరల్ కూడా అవుతుంది. ఇప్పుడు మంచు మనోజ్ విషయంలో కూడా ఇదే డైలాగ్ మొత్తంగా కాదు కానీ అక్కడక్కడ వినిపిస్తోంది. అసలు రెచ్చగొడితే మనకు ఒరిగేదేముంది? అవతలి వాళ్ళు రియాక్ట్ అయితే గొడవ అవుతుంది, రియాక్ట్ కాకపోతే అదో గాలి మాటగా మారుతుంది. మరి మంచు తాజాగా ఓ ఈవెంట్లో మాట్లాడిన మాటలు రెచ్చగొట్టేలా ఉన్నాయా? తన తండ్రి మోహన్ బాబును అన్న విష్ణును మరోసారి టార్గెట్ చేసేలానే ఉన్నాయా? అంతా ముగిసిందనుకున్న వివాదాన్ని మళ్ళీ మనోజ్ లేపడానికి చేసే ప్రయత్నంలోనే ఇలా సెటైరికల్ కామెంట్స్ చేస్తున్నాడా? అసలు మనోజ్ చేసిన కామెంట్స్ ఏంటి? అవి నెట్టింట చేస్తున్న రచ్చ ఏంటి? తెలియాలంటే watch this hashtag ViralTopic.
మజ మనోజ్ని తొక్కుదామని చూస్తారా? నలుపుదామని చూస్తారా? నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు, అది మీ అభిమానులు, అది మీ చేతుల వల్లే అవుతుంది. ఇక ఎవడి వల్ల కాదు ఈ ప్రపంచంలో.
అందరికీ తెలిసిన కథే, రెండు నెలల నుంచి మంచు ఇంట సాగుతున్న కథే. అయితే ఈ కథే మళ్ళీ షురు అయింది. సీరియల్స్లో ఎపిసోడ్స్ ఎపిసోడ్స్గా బ్రేక్ ఇస్తూ బ్రేకింగ్స్లా మంచు బ్రదర్స్ మధ్య వార్ సాగుతూ వస్తోంది. మొన్నటికి మొన్న తిరుపతిలోని తమ విద్యాలయాల ప్రాంగణంలో మోహన్ బాబు, విష్ణు ఇద్దరు సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. సంతోషంగా ఈ తండ్రి కొడుకులు ఇద్దరు పండుగ జరుపుకున్నారు. ఇక మరోపక్క మనోజ్ ఒక్కడే మరోచోట సంక్రాంతి పండుగ జరుపుకున్నాడు. తన భార్యతో కూతురితో భోగి మంటలు మండిస్తూ ఫోటోలకు ఫోజులిచ్చాడు. ఆ తర్వాత మరుసటి రోజే నేరుగా తిరుపతిలో ఉన్న విద్యానికేతన్ విద్యాలయాల ప్రాంగణంలోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశాడు మనోజ్. పోలీసులు వారించినా మోహన్ బాబు అనుచరులు అడ్డుకున్నా ససేమిరా అన్నాడు. తన తాత ఆశీర్వాదం కోసమే వచ్చానంటూ తనను అడ్డుకోవడం ఏంటంటూ ప్రశ్నించాడు. అడ్డుకున్న తిరుపతి పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. అలా తన చర్యలతో నెట్టింట మరోసారి హాట్ టాపిక్ అయ్యాడు మనోజ్. అంతేకాదు, ఆ తర్వాత మరోసారి ఒకరి మీద మరొకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. ఆ తర్వాత నుంచి సైలెంట్గా తన సినిమాల్లో ఉన్న మనోజ్ మళ్ళీ బయటికి వచ్చాడు. తన తండ్రి మోహన్ బాబుపై, తన అన్న మంచు విష్ణుపై సెటైరికల్ కామెంట్స్ చేశాడు. తనపై ఎవరు బురద జల్లలేరన్నాడు. న్యాయం కోసం, విద్యార్థుల కోసం తాను చేసే పోరాటం ఆగదంటూ తన తండ్రిపై, అన్నపై యుద్ధం ప్రకటించాడు.
నాకు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది తొక్కాలని చూసినా, బురద జల్లాలని చూసినా, ఆ నాలుగు గోడల మధ్యలో నన్ను రానికపోయినా, నన్ను ఏం చేసినా మీ గుండెల్లో నుంచి మాత్రమే తీలేరని నేను గట్టిగా నమ్ముతాను. అది మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని.
చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పండా కాదు, మీ మనోజ్ని.
అంతేకాదు, అన్న మంచు విష్ణు కన్నప్ప సినిమాపై కూడా మంచు మనోజ్ ఇండైరెక్ట్ పంచ్ విసిరాడు. జగన్నాథ మూవీ టీజర్ విడుదల కార్యక్రమంలో పాల్గొన్న ఈయన సినిమాను కోటి పెట్టి తీశారా, వంద కోట్లు పెట్టి తీశారా అనేది ఎవరూ చూడరని సెటైర్ వేశారు. సినిమా బాగుందా లేదా అనేదే కీలకమంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాదు, తనను ఎవరూ తొక్కలేరని, ఆడియన్స్ గుండెల్లో తానెప్పుడూ ఉంటానని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎంత ముందుకెళ్తే తప్ప ఒక సినిమా రాదు, జరగదు. అండ్ నేను ఒకటి నమ్ముతాను, కోటి రూపాయలు తీస్తే చిన్న సినిమా కాదు, వంద వెయ్యి కోట్లతో తీసినతే అది పెద్ద సినిమా అయిపోదు. సినిమా ఎప్పటికీ సినిమానే, బాగుందా బాలేదా అంతే బెటరు.
అయితే మంచు ఫ్యామిలీలో వివాదం సద్దుమణుగుతుందని అందరూ అనుకుంటున్న టైంలో మనోజ్ ఇలా అనూహ్యంగా కామెంట్ చేయడం ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. మంచు మనోజ్ కావాలనే ఇలా తన తండ్రిని అన్నను ఎయిమ్ చేసి బజార్న పడేస్తున్నాడంటూ కొంతమంది నెట్టింట ఇప్పటికే మనోజ్ తీరును తప్పుపడుతున్న పరిస్థితి. మరికొంతమందేమో మనోజ్ను వెనికేసుకొస్తున్న పరిస్థితి. ఇంకొంతమందేమో మనోజ్ చేసింది రైట్ అంటూ, కాదు కాదు రాంగ్ అంటూ నెట్టింట వాదులాడుకుంటున్న పరిస్థితి. అయితే ఎవరి స్టాండ్ ఎటువైపు ఉన్నా మంచు ఫ్యామిలీలో స్తబ్దుగా ఉన్న గొడవలు మళ్ళీ మనోజ్ కామెంట్స్తో చెలరేగే అవకాశం ఉందనేది ఇండస్ట్రీలో కొంతమంది మాట.
నేను ఎప్పుడో కాసు కోసం నిలబడినప్పుడు ఆ కాసు న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు. అది బయట వాళ్ళైనా సరే, నా వాళ్ళైనా సరే, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈరోజు నా స్టూడెంట్స్ కోసం, నా పల్లెటూరు ప్రజల కోసం, నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను. అండ్ నా ప్రాణం ఉన్నంత వరకు నిలబడతాను. ఈ రోజు కాదు, నన్ను ఎప్పటికీ ఆపలేరు.